హాయ్ అందరికీ నమస్తే. మనం ఈరోజు చాలా పాతకాలం నాటి వంట చేస్తున్నామండి. అందరికీ ఎంతో ఇష్టమైంది gongura endu royyalu curry అండి. గోంగూర మన ఫామ్ హౌస్లోనే ఉంది. శుభ్రంగా కోసేసి రొయ్యలు కూడా తీసి శుభ్రంగా కడుక్కొని మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ఇవి ఎండు రొయ్యలండి. వీటన్నిటిని తల, తోక, కాళ్ళు తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి నేను ఈ కప్పు తీసుకుంటాను అన్నమాట. ఈ తోక, తల, కాళ్ళు ఇవి వేస్టేజ్ అండి, తీసి పక్కన పడేసుకోవాలి. కప్పు ఎండు రొయ్యలు ఒలుసుకొని వేడి నీళ్ళలో వేసుకుంటే దాన్ని ఉన్న ఇసుక అంతా రాలిపోద్దండి. ఒక పది నిమిషాలు కూడా బాగా నానతాయి అన్నమాట. ఓకే, ఈ లోపల మనం గోంగూర కోసుకుందాం. ఒక కప్పు ఎండు రొయ్యలకి మూడు కట్టల లేత గోంగూర కోసుకున్నానండి. ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, తగినంత కరివేపాకు. ఇప్పుడు మనం ఈ గోంగూరని సన్నగా కోసుకుని పేస్ట్ లెక్క తయారు చేసుకుందాం. ఓకే, ముందుగా రెండు చెంచాలు ఆయిల్ వేసుకుందామండి.
రెండు చెంచాలు నూనె వేసుకుందామండి. ఒక చెంచా జీలకర్ర వేసుకుందాం. అలాగే నాలుగు ఆకులు కరివేపాకు. ఇవిగోండి, మనం వేడి నీళ్ళ నానబెట్టుకున్నాం కదా రొయ్యలు, ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకుని మూడు నిమిషాలు వేయించుకుందాం. ఈ నూనెలో రొయ్యలు ఇలా బాగా వేయించుకుంటే రొయ్యలు ఫ్లేవర్ అంతా ఆయిల్కి బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేయించుకుందాం ఒక ఐదు నిమిషాల పాటు. ఈ ఉల్లిపాయలు ఇలా వేగితేనే బాగా రుచి ఉంటుందండి. ఎందుకంటే గోంగూరకి ఉల్లిపాయకి కాంబినేషన్ బాగుంటుందండి. మనం తినేటప్పుడు గోంగూర పులుపు కదా, ఈ ఉల్లిపాయలు కూడా పంటి కింద పడి కసాకసా నవ్వులుతూ ఉంటే అసలు ఆ టేస్టే వేరనమాట. ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాం. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం, అలాగే ఒక చెంచా ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు గోంగూర పేస్ట్ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందామండి. ఈ కూర కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి, గట్టిగా ఉండకూడదు. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఉడకనిద్దాం. ఓకే, ఐదు నిమిషాలు అయిపోయిందండి. వాసన మాత్రం గుమాయించి కొడుతుందండి. మీకు కూడా వస్తుందా వాసన? ఇక్కడ వండితే ఈ గాలికి మీ ఊరి మీదుగా మీ ఇంట్లోకి వచ్చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి చూద్దాం. అంతేనండి, మన గోంగూర ఎండు రొయ్యల కర్రీ చాలా సింపుల్ అనమాట. మీరు కూడా ఇంత తొందరగా చేసేసుకోవచ్చు ఇదే విధంగా చేసుకుంటే. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకండి, ఇదంతా ఒక అరిటాకులో వడ్డించుకుని ఒక పట్టు పట్టేస్తాను.
అబ్బా చాలా బాగుందండి. నాకు ఈ రొయ్యల కూర తింటంటే చిన్నప్పుడు మా ఇంట్లో మేము అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరం చుట్టూ కూర్చుని తినే సీన్ గుర్తొచ్చిందండి. దీనికంటే పెద్దది ఉండేదండి దాకా మా అమ్మకి. అందులో రొయ్యలు ఇట్లాగా మా దొడ్లోనే గోంగూర పండించేవాడు. ఆకు దూసుకుని శుభ్రంగా అందులో వండి మధ్యలో పెట్టి అందరికీ ఇంత తీస్తుంటే కడుపు నిండా తినేవాళ్ళం అండి. ఇలాగే పుల్ల పుల్లగా మంచి రుచిగా ఉండేది. గోంగూరలో ఏదేసినా టేస్ట్ బాగుంటుందండి. కానీ ఈ రొయ్యలకి గోంగూరకి మంచి కాంబినేషన్, ఇంకా టేస్ట్ డబుల్ అవుద్ది అనమాట. అలా అందరం కూర్చొని తింటుంటే ఆ రోజులు ఇప్పుడు గుర్తొచ్చినాయండి. ఎవరెవరో ఎక్కడెక్కడో ఉన్నారు, పెద్దవాళ్ళేమో పైకి వెళ్ళిపోయారు. ఇదిగో నేను మళ్ళీ ఈ రోజున మళ్ళీ చేసుకుని తింటున్నాను. చాలా టేస్ట్గా ఉంది. అబ్బాబాబాబాబా, చూసారండి రొయ్యలు, మంచి కండగల్ల రొయ్యలండి. వీటిని ఇలా తింటుంటే రొయ్యలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, గోంగూర ఇవన్నీ తినేటప్పుడు పంట కింద పడితేనండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి టేస్ట్లు నోటితో చెప్తే తెలియదు, తింటుంటేనే ఆ టేస్ట్ అనేది ఏంటో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. బయట ఎవరికి తెలియదండి. ఇంచుమించు మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు అయితే మాత్రం దీని టేస్ట్ గురించి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తెలుస్తుంది అన్నమాట. ఈ గోంగూర వట్టి రొయ్యలు నాలుగు రొయ్యలు ఇలా కలుపుకొని తింటుంటే ఉంటుందండి. పెరుక్కొచ్చేసానండి, తృప్తిగా తినేసాను. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.